మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. నేటి దినము దేవుడు తన పరిశుద్ధ వాక్కు ద్వారా మనకు నేర్పించనైన పాఠమును మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నేటి దిన వాగ్దానాన్ని చదువుదాం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 19వ వచనం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఈ వచనంలో మనం ప్రాముఖ్యంగా ధ్యానం చేసే అంశం ఏంటంటే, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును. హబక్కూకు చెప్తున్నాడు, దేవుడు నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడని. ఎందుకని లేడి కాళ్ళ వలె చేయాలి అంటే, ఒక రోజున ఉన్నత స్థలముల మీద ఆయనను నడిపించబోతున్నాడంట. కాబట్టి ఈ రోజున ఒక ప్రాసెస్ జరుగుతుంది, ఒక ట్రైనింగ్ జరుగుతుంది. ఏంటి తెలుసా? హబక్కూకు కాళ్ళను లేడి కాళ్ళ వలె ప్రభువు చేస్తున్నారు. మన జీవితంలో కూడా ప్రభువు అట్టి రీతిగా చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఒక రోజున మనల్ని ఉన్నత స్థలముల మీద నడిపించాలని. అయితే లేడి కాళ్ళ వలె ఎందుకు చేయాలండి అంటే, లేడీకి ఉన్న ఒక 3 విశిష్టమైన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. లేడీ ఎప్పుడైనా పరిగెత్తినప్పుడు ఆ ముందు కాళ్ళు ఎక్కడైతే వేస్తుందో అదే ప్లేస్లో పరిగెత్తే ఆ స్పీడ్లో కూడా ముందు కాళ్ళు వేసిన చోటే వెనక కాళ్ళు కూడా వేస్తుందట. అంత ఎగ్జాక్ట్గా నడవగలుగుతుంది, అంత ఎగ్జాక్ట్గా పరిగెత్తగలుగుతుంది. ఎంత స్పీడ్లో ఉన్నా కూడా ఒక పర్ఫెక్షనిస్ట్గా ఉంటుంది. అయితే దేవుడు అదే ఆశిస్తున్నాడు. మీరు గమనించండి, ఒకసారి సౌలు రాజైన తర్వాత అమాలేకీయులని అందరినీ హతం చేసేయమని దేవుడు ఆశపడ్డాడు, చెప్పాడు. అయితే సౌలు గారు సగం మందిని సగం చంపేసి ఇంకా కొంతమంది మిగిల్చాడు. భలే బాధేసింది. అయితే తరువాత దేవుడు సిద్ధపరచిన దావీదు వచ్చాడు. దేవుడు ఏదైతే హృదయంలో అనుకుంటుందో దాన్ని ఎగ్జాక్ట్గా చేయడం ఆరంభించాడు. దేవుడు అన్నాడు, దావీదు నా హృదయానుసారుడని. తన హృదయంలో ఏదైతే ఉందో దాన్ని గమనించి అలాగనే చేయగలుగుతాడని. దావీదు దగ్గర సైన్యం ఉన్నారు. వాళ్ళు దూరంగా వెంట్రుక పెట్టి విసరమంటే ఒక్కరు కూడా తప్పిపోకుండా వెంట్రుకను విసిరి కొట్టగలుగుతారట. సో అటువంటి వ్యక్తులుగా దేవుడు దావీదు సైన్యం ఉన్నట్టుగా, దావీదు ఉన్నట్లుగా మనం ఉండాలని ఆశపడుతున్నాడు. మోషేని మీరు గమనించండి. మోషే గురించి చెప్పారు, దేవుడు కొండపైన ఏదైతే చూపించారో అదే రీతిగా కిందికి వచ్చి దేవుని మందసాన్ని, ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించాడంట. సో దేవుడికి అది కావాలి.
తొట్రుపడని వ్యక్తులుగా, దేవుడు చెప్పిన దాన్ని సంపూర్ణంగా విధేయత చూపించే వ్యక్తులుగా మనం మారాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే లేడి కాళ్ళ వలె మనల్ని చేయాలనుకుంటున్నాడు. రెండవ కారణం ఏంటంటే, లేడి ఈ పర్వతము మీద ఉన్నప్పుడు జారిపోకుండా నిలబడుతుందంట. దాని కాళ్ళు వేరే ఏ కాళ్ళు అంతగా స్థిరంగా సెట్ కావేమో కానీ లేడీ కాళ్ళు మాత్రం జారిపోకుండా నిలబడగలుగుతుంది, ఎంత ఎడ్జులైనా సరే. మీరు ఆలోచించండి, చాలా మంది ఈ ఉన్నత స్థలం, ఉన్నత స్థాయికి వచ్చిన వెంటనే జారిపోతున్నారు. ఒకప్పుడు బాగా మందిరానికి వస్తారు, ఒకప్పుడు దేవుణ్ణి చాలా ప్రేమిస్తారు. అయితే ఇప్పుడు మంచి స్థితిలోకి రాగానే ఎక్కడండి టైం సరిపోవట్లేదు, మా ఉద్యోగానికే పని ఎక్కువైపోతుంది, మా పిల్లల చదువులకే ఎక్కువైపోతుంది. ఒకప్పుడు భలే ప్రేమించేదానివి కదా దేవుణ్ణి, ఈరోజు జారిపోతున్నావేంటి? ఉన్నత స్థితికి రాగానే జారిపోతున్నారు. అయితే దేవుడు ఆశిస్తున్నాడు, ఉన్నత స్థలముల మీద మిమ్మల్ని నడవ చేయాలి, అప్పుడు మీరు జారిపోకూడదని. దావీదును మీరు గమనించండి, గొర్రెల కాపరిగా ఉన్న దావీదుని తీసుకొచ్చి అంతఃపురంలో ప్రభు పెట్టారు. చుట్టూ ధనముంది, అంతఃపురం ఉంది, పలుకుబడి ఉంది. కానీ దావీదు ఏమంటున్నాడో తెలుసా? ఒకప్పుడు ఏమి ఆశపడ్డాడో ఇప్పుడు కూడా అదే అంటున్నాడు, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తా, నాకు దేవుని మందిరానికి వెళ్ళాలంటేనే ఇష్టం. ఇంత బిజీగా ఉన్నప్పటికీ నాకు దేవుని మందిరంలో ఉండడమే ఇష్టం. అబ్రహాముకు విస్తారమైన ధనం ఇచ్చిన తర్వాత, ఇక్కడ భూమి మీద ఒక దేశాన్ని ఇచ్చేసిన తర్వాత అబ్రహాం అంటున్నాడు, పునాదులు గల ఆ పరలోకపు పట్టణం కోసం నేను ఎదురు చూస్తున్నాను. వారి చూపు ఇక్కడ లేదు, వారు జారిపోలేదు, వారి ధనము, వారికి ఇవ్వబడినటువంటి పలుకుబడి వారిని జార్చలేదు. మూడవ కారణం నేను చెప్తా. ఈ లేడీకి ఉన్న మూడవ విశిష్టమైన విషయం ఏంటంటే, ఆ ఎడ్జిలో నిలబడినప్పటికీ ఏ క్రూర మృగం దాన్ని తినడానికి వచ్చినా దానికి ఒక నమ్మకం ఉంటుంది. ఏంటి తెలుసా? ఈ ఎడ్జ్ వరకు ఆ క్రూర మృగం రాలేదు, అది నిలబడలేదు. నేనైతే నిలబడినా కానీ అది మాత్రం నా దగ్గరకు వచ్చి నన్ను ఏం చేయలేదు. ఎంత విశ్వాసం కదా! దేవుడు కూడా అదే ఆశపడుతున్నాడు. ఒక రోజున ఆ స్థితిలోనికి వచ్చినప్పుడు నీవు మాటి మాటికి భయపడేవాడిగా ఉండకూడదు, కానీ విశ్వసించేవాడిగా ఉండాలి. పేతురుని మీరు గమనించండి, ఒకప్పుడు గాలిని చూసి భయపడ్డాడు. ఒకప్పుడు చిన్న పాప వచ్చి యేసు ప్రభు తెలుసా అంటే తెలియదని 3 సార్లు బొంకాడు. అటువంటి పేతురు ఒక రోజున దేవుడు ఎటువంటి స్థితికి తీసుకొచ్చాడంటే, నిన్ను చంపేస్తాం, సిలువ వేస్తాం అంటే పర్లేదండి, సిలువ వేయండి, తిరగతిప్పి సిలువ వేయండి అని చెప్పగలిగే స్థితిలోనికి. అంతేకాదు, వాక్యం చెప్తే నిన్ను చంపేస్తామంటే వాక్యం చెప్పకుండా నేను ఉండలేనండి అని చెప్పే ధైర్యమైన స్థితిలోనికి, విశ్వాసం కలిగిన స్థితిలోనికి పేతురుని తీసుకొచ్చారు.
సో దేవుడు అదే రీతిగా నిన్ను నన్ను తర్ఫీదు చేస్తున్నారు. నీ దగ్గర ఉన్న శ్రేష్టమైన వాటిని తీసేసుకుంటున్నారేమో, నీ దగ్గర ఉన్నటువంటి నీ వారు అనుకున్న వారు దూరం అయిపోతున్నారేమో, లేదా భయంకరమైన ఆకలి పరిస్థితుల గుండా వెళుతున్నావేమో, ఎవరికి తెలియని ఆర్థిక పరిస్థితుల నుండి వెళుతున్నావేమో, దేవుని దగ్గర నమ్మకంగా ఉండి కూడా, కారణము దేవుడు నీ కాళ్ళను నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయబోతున్నాడు. నమ్మి విశ్వసిద్దాం. ఒక రోజున ఆ ఉన్నత స్థలం మీద నడుద్దాం. కళ్ళు మూసుకుందాం. స్తుతులకు పాత్రుడా యేసయ్య, నాయనా, నీవు మా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయబోతున్నావని, దాని కొరకు ఇదిగో ఈ తర్ఫీదని విశ్వసించడానికి, నమ్మి నీపై ఆధారపడుతూ ముందుకు కొనసాగడానికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.